Chardham ఆలయాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయం అయితే ఈ మధ్య తెరుచుకుంది. భక్తులు కూడా పోటెత్తారు. భక్తులు అయితే అక్కడికి కొంతమంది నడుచుకుని వెళ్ళగలుగుతారు, కొంతమంది ఏమొచ్చేసి గాడిదల్ని, గుర్రాల్ని, ఇలా డోలీల్ని ఉపయోగిస్తారు. నలుగురు మనుషులు కలిసి ఒక వ్యక్తిని తీసుకెళ్ళడం డోలీలు, అలాగే గాడిదలు కూడా ఇందులో వినియోగిస్తారు, గుర్రాలు కూడా వినియోగిస్తారు. అయితే ఒక్కరోజే 14 మూగజీవాలు చనిపోయాయి. గుర్రాలు, గాడిదలు. 6 గుర్రాలు చనిపోయాయి, 8 గాడిదలు చనిపోయాయి. ఇవి కాకుండా మరో 6 మూగజీవాలు అయితే చనిపోయాయి. మొత్తం 2 రోజుల వ్యవధిలోనే 20 మూగజీవాలు చనిపోయాయి. దీంతో ఉత్తరాఖండ్ ప్రభుత్వం వెంటనే అక్కడ 24 గంటల పాటు మూగజీవాలను అయితే నిషేధించారు. మిగతా వారు డోలీల్లోనూ అలాగే నడుచుకుని వెళ్ళేవారు మాత్రమే వెళ్ళాలి. ఈ 24 గంటలు ఆపి ఇప్పుడు కేంద్రం నుంచి అయితే ఈ బ్యాక్టీరియా ఏంటి అనేది తెలుసుకోవడానికి ఒక బృందం అయితే వస్తుంది. ఈ బృందం అయితే ఇక్కడ పరీక్షిస్తుంది. అది ఏంటనేది తెలియదు కానీ కేంద్రం నుంచి నిపుణుల బృందం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కారణంగా మరణాలు సంభవించినట్లు అనుమానించింది. ఈక్వైన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తిని కొట్టిపారేయలేం. అయితే నిపుణుల బృందం పరిశీలించిన తర్వాత ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయి. ప్రస్తుతానికి కేదార్నాథ్ మార్గంలో గుర్రాలు, కంచెరగాడిదల వినియోగంపై 24 గంటల నిషేధం విధించాం అని ఉత్తరాఖండ్ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఏప్రిల్ 4న స్థానికంగా మొదటి ఈక్వైన్ ఇన్ఫ్లుయెంజా కేసు నమోదైంది. ఇదే ఆర్ష్ ఫ్లూ అని కూడా అంటారు దీన్ని. నెలాఖరు నాటికి 16,000 గుర్రాల నమూనాలను పరీక్షించారు. వీటిలో 152 నమూనాలు పాజిటివ్గా తేలాయి. అయితే RT-PCR పరీక్షలు మాత్రం నెగిటివ్గా వచ్చాయి. ప్రస్తుతం విధించిన 24 గంటల నిషేధాన్ని ఎత్తివేసిన తర్వాత టెస్టులో నెగిటివ్గా తేలిన గుర్రాలు, కంచెర గాడిదలను మాత్రమే యాత్రా మార్గంలో అనుమతిస్తారు. 15-16 రోజుల క్రితం ఇన్ఫెక్షన్ సోకి ప్రస్తుతం కోలుకున్న వాటిని కూడా అనుమతిస్తారని అధికారులు అయితే తెలిపారు. కాబట్టి ఈ యొక్క వ్యాధి ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత గుర్రాల మీద ప్రయాణిస్తే మంచిది. ప్రస్తుతానికైతే దీని గురించి తెలుసుకొని వెళ్ళండి. ఒకవేళ నడవలేనటువంటి వారు, గుర్రాల మీద ఆధారపడేవారు అయితే మాత్రం కొంచెం ఈ యాత్ర గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని వెళ్తే మంచిది.